అతని వెంట మగవారు కనిపించారా ముందు మాటలు, ఆ తర్వాత అదే కానిచ్చేస్తాడు. ఆ పై హత్య చేసి దోకేబాజ్ అనగా మోసగాడు అంటూ రాసేస్తాడు. 18 నెలల్లో 11 మందిని హత్య చేశాడు ఆ సీరియల్ కిల్లర్. అతను పంజాబ్ హోషియార్పూర్లోని చౌరా గ్రామానికి చెందిన 33 సంవత్సరాల స్వరూప్. కూలీ నాలీ పనులు చేసుకుంటూ జీవనం సాగించేవాడు. ఈ క్రమంలో మద్యానికి బానిసయ్యాడు. అలాగే డ్రగ్స్ కూడా తీసుకోవడం మొదలుపెట్టాడు. మద్యం మత్తులో మాత్రం స్వరూప్ ఒక రాక్షసుడిగా మారిపోతాడు. ఈ క్రమంలో హత్యలకు పాల్పడేవాడు. పోలీసుల కళ్ళు కప్పి తప్పించుకొని తిరిగేవాడు. అయితే ఆగస్టు 18న టోల్ ప్లాజా మోడ్రా వద్ద టీ అంగడి వ్యక్తిని హత్య చేశాడు. ఆ హత్య కేసు ఛేదించేందుకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగించారు. ఈ క్రమంలో స్థానిక సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడు స్వరూప్గా పోలీసులు గుర్తించారు. దీనితో అతడిని రూపానగర్ జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చంపి కాళ్లకు దండం పెట్టే అలవాటు ఉంది ఇతనికి. స్వరూప్ను అదుపులోకి తీసుకున్న పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. పోలీస్ స్టైల్లో స్వరూప్ను విచారిస్తే అసలు విషయాన్ని బయటకు వెళ్ళగక్కాడు స్వరూప్. 18 నెలల వ్యవధిలో 11 మందిని హత్య చేసినట్లు అంగీకరించిన స్వరూప్కు హత్యకు దారితీసే కారణాలు తెలిపాడు. స్వరూప్ బైక్పై వెళ్లే సమయంలో లిఫ్ట్ అడిగిన వారిని ఎక్కించుకుంటాడు. అది కూడా కేవలం మగవారిని మాత్రమే ఎక్కించుకొని మాటలు కలుపుతాడు. అలా మాటలు కలిపి ఏకాంత ప్రదేశానికి తీసుకుని వెళ్ళి వారిపై లైంగిక చర్యలకు పాల్పడతాడు స్వరూప్. ఇలా దుశ్చర్యకు పాల్పడిన అనంతరం వారి వద్ద డబ్బులు డిమాండ్ చేయడం స్వరూప్కి అలవాటు. ఎవరైనా అసలు విషయం బయటకు తెలిపినా డబ్బులు ఇవ్వకున్నా చేతిలో గుడ్డతో హత్యకు పాల్పడడం ఇతని నైజం. అంతేకాదు, హత్య చేసిన తర్వాత చనిపోయిన వారి కాలు మొక్కి క్షమించమని వేడుకోవడం, మృతుడి వీపుపై మోసగాడు అని రాయడం ఇతని అలవాటుగా పోలీసు విచారణలో వెల్లడైంది. స్వలింగ సంపర్కం అలవాటు స్వరూప్ పెళ్ళైనా కూడా అలవాటు మానలేకపోయాడు. నిరంతరం స్వలింగ సంపర్కం కోసం పాకులాడే విషయం అతని భార్యకు తెలిసింది. పెళ్ళయి ముగ్గురు సంతానం గల స్వరూప్ అలవాటు మార్చుకోలేకపోవడంతో భార్య, పిల్లలు కూడా అతనికి దూరం అయ్యారట. దీనితో కిల్లర్గా మారి సీరియల్ హత్యలు చేస్తూ పోలీసులకు పట్టుబడకుండా కంటి నిండా నిద్ర లేకుండా చేసేవాడు స్వరూప్. అయితే టీ బంకు వద్ద వ్యక్తి హత్య కేసులో మాత్రం పోలీసులకు పట్టుబడి 11 హత్యల గురించి చెప్పేశాడు స్వరూప్. ఎట్టకేలకు సీరియల్ కిల్లర్ స్వరూప్ను పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మా వివరం నచ్చినట్లయితే మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.